రెండు రెండు లైన్లకు ఒకళ్ళు ఒకళ్ళు ఉండరు మీరు. అందుకనే దిండు తెచ్చుకోమన్నా సర్వైకల్ ఇష్యూ ఉన్న వాళ్ళను. Now second round. One, ఏకం, ద్వి, చెప్పండి, త్రీని, చత్వారి, పంచ, షట్, సప్త, అష్టౌ, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచదశ. సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది. పర్ఫెక్ట్ చేసిండ్రు సార్, సూపర్ చేసిండ్రు. మీకు మీరే కొట్టుకోవాలి చప్పట్లు. ఎవ్వరు కరెక్ట్ చేస్తలేరు, అది కొంచెం ఫోకస్ చేయండి sir. Last round. Cervical operation పడ్డదంటే నాలుగు లక్షలు, ఆపరేషన్ ఫెయిల్ అయితే క్లోజ్ నీ లైఫే. అంత స్పెసిఫిక్ సిస్టమ్ నేర్పిస్తే జోక్ చేస్తున్నారు దాంతో. Please try to understand. Okay, last round. Shoulders lift up, రెండు షోల్డర్స్ పైకి లిఫ్ట్ చేయండి ఆకాశం దిక్కు, తల కిందికి ప్రెస్ చేస్తూ ఉండండి. ఏకం చెప్పండి, అందరు చెప్పండి సంస్కృత పదాలు, కనీసం ఇట్లానే చెప్పుదాం. ద్వి, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్టౌ, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచదశ.
రిలాక్స్. పడుకోండి, అట్లానే కళ్ళు మూసుకొని హాయిగా పడుకోండి. బాడీని రిలాక్స్గా వదిలేయండి. ఇది సర్వైకల్. ఓకే, ఇప్పుడు ఇదే పొజిషన్లో ఫ్రంట్ ఫ్రంటల్ లిఫ్ట్, నేను చెప్పిన ఫ్రంటల్ లిఫ్ట్ ప్రాక్టీస్ చేయాలి. ఓకే, ఫ్రంటల్ లిఫ్ట్ ఏంటి చెప్పినా కదా, మీ యొక్క రెండు చేతులు ఫింగర్స్ ఫ్రంటల్ బోన్ పైన పెట్టుకోండి. దీన్ని ఆకాశం దిక్కు ఆ బోన్ను పైకి ప్రెస్ చేయాలి. ఓకే, ఏం చేస్తారో మీ ఇష్టం, నేనైతే చూపెట్టినా. ఓకే, కౌంట్ చేద్దాం మళ్ళీ. ఇది కూడా మూడు రౌండ్లు చాలా యూజ్ అవుతుంది. బ్లడ్ ప్రెషరు, మెంటల్ టెన్షను, నిద్రలేమి అన్నిటికీ మంచి ఆన్సర్. బాబు చెప్పండి చెప్పండి, రెండు రెండు లైన్లకు ఒక్కొక్కరు ఉండు కార్యకర్తలు. స్టార్ట్ చేద్దామా? స్టార్ట్. కౌంట్ నేను చెప్తూ ఉంటా, మీరు కళ్ళు మూసుకోండి, మీరు ఫోకస్ చేయండి కరెక్ట్గా. మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే రిజల్ట్ రాదు, నేను చెప్పినట్టు చేస్తేనే వస్తుంది. Okay, start. ఏకం, ద్వి, త్రీణి, చత్వారి, పంచ, షట్, సప్త, అష్టౌ, నవ, దశ, ఏకాదశ, ద్వాదశ, త్రయోదశ, చతుర్దశ, పంచదశ. రిలాక్స్. చాలామంది చేసే తప్పేంటంటే కాన్స్టెంట్గా మీరు ఆ ప్రెషర్ను మెయింటైన్ చేయట్లే, ఇట్లా ముడుతున్నారు, విడిచిపెడుతున్నారు, ముడుతున్నారు. ఆ ప్రెషర్ అట్లే మెయింటైన్ చేయాలి, ఎందుకంటే ఈ ఫ్రంటల్ బోన్స్ ఫ్రీ ఫ్రీ కావాలి. Okay, right. Second round. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax. అమ్మ ఇటు లిఫ్ట్ చేయాలి, ఆకాశం దిక్కు లిఫ్ట్ చేయాలి. మీరు వెనక దిక్కు లిఫ్ట్ చేస్తున్నారు, తూర్పు దిక్కు ఒకళ్ళు, పడమర దిక్కు ఒకళ్ళు, ఇష్టమైనట్టు లిఫ్ట్ చేస్తే ఎట్లా సెట్ అయితే చెప్పండి. Last round start. One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen, fourteen, fifteen. Relax.
Just observe your body changes, mind changes. Observe చేసుకోండి ఎవరిది వాళ్ళు. కరెక్ట్గా చేస్తే ఆ రిజల్ట్ మీకు అర్థమవుతుంది. ఓకే, చేయకున్నా అర్థమవుతుంది. రేపు ఎల్లుండి తర్వాత ప్రాక్టీస్ చేస్తాం కదా. తప్పుగా చేస్తే ఎప్పటికైనా రిజల్ట్ రాదు. ఇప్పుడు సేమ్ భ్రామరీ చేద్దాం ఇక్కడ నుంచి. సార్ అది తీసేయండి, టూ సెకండ్సే, అది పిల్లోనే పెట్టుకోవాలి. భ్రామరి స్లీపింగ్ పొజిషన్లో భ్రామరి. ఇప్పుడు వైబ్రేషన్ మీకు వెనక అర్థమవుతుంది. Okay, start. Three times. Create the vibration. Vibration create చేసుకోండి. చెవులు మూసుకోవాలి. త్రీ టైమ్స్ చేయండి అందరూ. స్లీపింగ్ పొజిషన్లో వచ్చే రిజల్ట్ వేరు, స్టాండింగ్ పొజిషన్లో వచ్చే రిజల్ట్ వేరు, సిట్టింగ్ పొజిషన్లో వచ్చే రిజల్ట్ వేరు. ఏది ఒకటి కాదు. అదే అన్నం బిర్యానీ టేస్ట్ వేరు, అదే అన్నం దద్దోజనం టేస్ట్ వేరు, కట్టె పొంగల్ టేస్ట్ వేరు, పులిహోర టేస్ట్ వేరు. అదే అన్నం, but taste is different. Same thing, result is different. Okay, right. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత then now shoulders మీద మనం ఫోకస్ చేయాలి. షోల్డర్స్, ఓకే. రెండు చేతులు బైక్ నడుపుతున్న పొజిషన్లో పైకి తీసుకోండి. బైక్ నడుపుతున్న పొజిషన్లో పైకి తీసుకోండి. పిడికిలు బిగించండి, పిడికిలు బిగించండి. ఓకే, బిగించి ఆ రెండు చేతులను ఒకసారి వెనక్కి తీసుకోండి. ఆహా, మోచేతులు వంచొద్దు, షోల్డర్స్ మాత్రమే కిందికి రావాలి. One two three four five six seven eight nine ten. మిమ్మల్ని లేపుడు తప్పేటట్లేదండి. ఈ ఈ ఇది కరెక్ట్గా నెమ్మదిగా లెఫ్ట్ తిరిగి లేవండి అందరూ. ఒకసారి చూడాలి, మీరు చూస్తేనే అర్థమవుతుంది.
లెఫ్ట్ తిరిగి లేవండి అమ్మ, లేవడమే. తప్పు చేస్తున్నారు అందరూ. ఒకసారి మళ్ళీ ఇక్కడికి వచ్చేయండి, చెక్ చూడండి, మళ్ళీ పోయి పడుకొని మళ్ళీ ప్రాక్టీస్ చేయాలి. రెండు ఎక్సర్సైజ్లు చెప్తా, ఇవి ప్రాక్టీస్ చేసుకోండి. Okay, shoulder pain, shoulder blade మీద బాగా పనిచేస్తుంది ఇది. రండి రండి రండి, చూడకుండ్రి, దూరం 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 రౌండ్. ఫాస్ట్గా తయారు కావాలి సార్, తప్పదు. రైట్, ఇప్పుడు చెప్పిన ఎక్సర్సైజ్ ఏంటంటే మూడు పొజిషన్లు ఇందులో. One one okay, two and three. అర్థమవుతుందా సార్? ఫస్ట్ ఫిఫ్టీన్ ఇది, సెకండ్ ఫిఫ్టీన్ ఇది, మూడో ఫిఫ్టీన్ ఇది. దీంట్లో మీరు చేయాల్సింది ఏంటంటే కళ్ళు తెరిస్తే రిజల్ట్ జీరో, కళ్ళు తెరిస్తే రిజల్ట్ జీరో. మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు కళ్ళు మూసుకొని చేస్తేనే రిజల్ట్ కరెక్ట్ వస్తుంది. కరెక్ట్ చేస్తేనే రిజల్ట్. మళ్ళీ అది కళ్ళు మూసుకొని మీ ఇష్టం ఉన్నట్టు చేస్తే రిజల్ట్ రాదు. Okay, start sir. దూరం ఉండాలి, దూరం దూరం దూరం. నేను నేను ఆ మూడు బెడ్ల అవతల ఉండమని చెప్తున్నా. దూరం ఉండాలి సార్, దూరం ఉండండి, దూరం ఉండండి సార్ ఉన్నారు అక్కడ. ఓకే, ఇక్కడ చూడండి మీరు, ఇది డౌన్ కనిపిస్తుందా సార్? అందరు ఏం చేస్తున్నారు? ఇది మలుపుతున్నారు. కౌంట్ చేయండి, నేను చేస్తా, అందరు కౌంట్ చేయండి. క్లియర్? మూడు రౌండ్లు చేస్తాం, మూడు ప్లేస్లు, వన్ టూ త్రీ.